Students, welcome to Karthikeya Academy. So ఇటీవల అటు ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలకి కంపేర్ చేసుకుంటే ప్రభుత్వ ఉద్యోగం ఎప్పుడూ కూడా స్టేబుల్గా ఇన్కమ్ ఉంటుంది. సో హై సెక్యూరిటీ జాబ్స్లో ప్రభుత్వ ఉద్యోగాలు ఎప్పుడూ ముందంజలో ఉంటాయి. మరి ప్రైవేట్ ఉద్యోగాలు తీసుకున్నట్లయితే, సో శాలరీస్ ఎక్కువగా వచ్చినప్పటికీ కాస్త భయంతో కూడినటువంటి జాబ్స్ ఈ ప్రైవేట్ ఉద్యోగాలుగా మనం చూస్తాం. సో రీసెంట్గా వచ్చినటువంటి ఆర్టిఫిషియల్ టెక్నాలజీ వలన, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన అనేక పెద్ద పెద్ద కంపెనీస్లో ఎక్కువ లేఆఫ్స్ అవుతున్నాయి. అంటే పదిహేను వేల దగ్గర నుంచి ఇరవై వేలు, ముప్పై వేల ఉద్యోగాలు కూడా ఒక కంపెనీస్లో తీసేస్తున్నారంటే అప్కమింగ్ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రైవేట్ ఉద్యోగాల మీద కాస్త అభద్రతాభావం అయితే మనకు అనిపిస్తుంది. సో దయచేసి అభ్యర్థులు అందరూ కూడా, అవకాశం ఉంది, ఏజ్ లిమిట్ ఉంది, క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి, సో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్స్ వస్తున్నాయో వాటిని కాస్త జాగ్రత్తగా గమనించి అటు banks, railways, R R Bs, group one, group two, U P S C ఏ స్టాండర్డ్లో నోటిఫికేషన్ పడినా సరే దీనికంటూ కాస్త సమయం కేటాయించండి. ఎందుకంటే భవిష్యత్ అనేది ప్రైవేట్ ఉద్యోగాల పాయింట్ ఆఫ్ వ్యూలో కొంతవరకు ఉన్నప్పటికీ కూడా స్కిల్స్ అనేవి కంటిన్యూస్గా అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ ఒక్క విషయాన్ని మాత్రం గమనించండి. సో అప్కమింగ్ నోటిఫికేషన్స్ ఎక్కువగానే కనిపిస్తున్నాయి. రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి చాలా మంచి నోటిఫికేషన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. సో మన Karthikeya IAS Academy అందిస్తున్నటువంటి యూపీఎస్సీ కానివచ్చు, ఏపీపీఎస్సీ కానివచ్చు, టీజీపీఎస్సీ, ఎస్ఎస్సి, బ్యాంక్, రైల్వేస్ ఇలా అనేక రకాలుగా వివిధ రంగాల్లో మన Karthikeya Academy coaching ఇస్తుంది. అతి తక్కువ ఫీ స్ట్రక్చర్లు అందించేటువంటి కోర్సెస్ని కంప్లీట్ చేసుకొని మీ భవిష్యత్తుకి బంగారు బాట వేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.